గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన వారందరికీ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరుగుతుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం యాలాల మండల కేంద్రంలోని రైతు వేదిక నందు మండలానికి చెందిన అర్హులైన లబ్ధిదారులకు తెల్ల రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అలాగే షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మికి అర్హులైన యాభై నాలుగు మందికి యాభై నాలుగు లక్షల ఆరు వేల రెండు వందల అరవై నాలుగు రూపాయల విలువ గల చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం నరకాల వ్యవధిలోని అర్హులైన వారందరికీ తెల్ల రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. అర్హులైన వారందరికీ కూడా కార్డులు అందుతాయన్నారు. గత పాలకులు పది సంవత్సరాలు పరిపాలన చేసి ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డులు కానీ ఇల్లు కానీ మంజూరు చేయలేదని విమర్శించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ఇచ్చిన హామీల ప్రకారం దశల వారీగా హామీలను తీరుస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో P S C S chairman Surender Reddy, Tandur market committee chairman Balareddy, Tandur market committee vice chairman, మండల పార్టీ ప్రెసిడెంట్ నర్సిరెడ్డి, జిల్లా మత్స్యకారానికి సంఘం అధ్యక్షుడు శ్రీధర్, జిల్లా కోఆప్షన్ మాజీ అధ్యక్షులు అక్బర్ బాబా, సీనియర్ నాయకులు హనుమంత్ ముదిరాజ్, ఎంఆర్ఓ వెంకటస్వామి, ఎంపీడీఓ పుష్పలీల, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వము పది సంవత్సరాల కాలంలో మరి ఏ ఒక్క కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇచ్చిన దాఖలు లేవు. దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు మరి పేదలు మరి ఏదైతే రేషన్ కార్డు లేక మరి రేషన్ బియ్యం ఇంక నోచుకోక బ్లాక్ లో ఎక్కువ ధరకు బియ్యాన్ని కొని తినే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో మరి యొక్క ముఖ్యమంత్రి గారు మనకు నూతనంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నూతనంగా ఇచ్చడమే కాకుండా మరియు కొన్ని కొత్త పెళ్లి వచ్చిన కోడల్ని అంటే అడిషన్ జాయిన్ చేసుకోవడానికి మరి ఇక్కడ నుంచి వేరే ఇంటికి పోయిన ఆడపడుచుకు డిలీషన్ ఆ యొక్క సదుపాయాన్ని కూడా కల్పించి ఈ యొక్క రేషన్ కార్డుల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఈ రోజుతో ఆగిపోయే కార్యక్రమం కాదు, నిరంతరం జరిగే ప్రక్రియ. ఈ రోజుకే రేషన్ కార్డులు అయిపోతున్నాయని ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇది ఎప్పటికప్పుడు గౌరవ తహసీల్దార్ గారు చెప్పినట్లు నిరంతరం కొనసాగే ప్రక్రియ.
మీకు అందరికీ కూడా చెప్పి ఉన్నాం. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఏం చేసిండ్రు, వాళ్ళ పాలన విసుగు చెంది మళ్ళీ మాకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వస్తేనే మాకు ఇల్లు వస్తుంది, మాకు తెల్ల రేషన్ కార్డు వస్తుంది, మాకు సన్న బియ్యం వస్తాయని చెప్పి మీరు ఏదైతే నమ్మి కాంగ్రెస్ ఓటేసిండ్రో ఆ రోజు చెప్పినాం. మీరు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ప్రతి సంక్షేమ పథకం మేము ఈ గ్రామం తీసుకొచ్చి ఇస్తామని చెప్పినాం. ఏ ఒక్కరు కూడా ఆఫీసుల చుట్టూ తిరగొద్దని చెప్పినాం. గతంలో జిరాక్స్ బాబు గవర్నమెంట్ ఏదన్నా బై ఎలక్షన్ వచ్చింది, ఏదన్నా ఎలక్షన్ వస్తుందని చెప్తే ఇది ఇస్తున్నాం అది ఇస్తున్నాం అని చెప్పి ఆఫీసుల చుట్టుముట్టు తిప్పుకునేది, లీడర్ల చుట్టుముట్టు తిప్పుకునేది. మీకు అవసరం లేదని చెప్పి ఎలక్షన్ అప్పుడే కరకాండిగా చెప్పినాం. ఏదొచ్చినా మీ గ్రామానికే వస్తుంది, మీ గ్రామంకి వచ్చి మీ దగ్గరనే పేర్లు తీసుకుంటాం, మీరు ఏ ఆఫీసర్ చుట్టుముట్టు ఏ నాయకులు చుట్టుముట్టు తిరగవలసిన అవసరం లేదని ఆ రోజు ఏదైతే చెప్పినామో చెప్పిన ప్రకారమే మీకు ఇందిరమ్మ ఇళ్ళకి మా గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఆ రోజు ఇంటికి వచ్చినా మీకు ఎవరికి ఇల్లు లేని వాళ్ళు చెప్పుండి అని చెప్పినాం, ఎవరు తెల్ల రేషన్ కార్డు లేదో చెప్పుండి అని చెప్పినాం. ఆ చెప్పిన ప్రకారమే ఈరోజు మీరు చెప్పినట్లే ఇందిరమ్మ ఇల్లు కూడా జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఏ విధంగా చెప్పిండ్రు, ఒక ఇల్లు కట్టుకొని కట్టించినటువంటి పాపాల వల్ల మనం వచ్చిన తర్వాత మళ్ళీ ఆర్థికంగా వాళ్ళు ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్ గవర్నమెంట్ మనం అప్ప చెప్తే ఆ పది సంవత్సరాల కాలంలో అన్ని కూడా అప్పులు చేసి దాదాపు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి మన పైన రుద్దడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.